భక్తులకి మనవి. బాపట్ల జిల్లా బాపట్ల నందిరాజుతోట గ్రామంలో వేయించేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునందున మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి గురువారం నుండి పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు కూడా దేవీ నవరాత్రులు కార్యక్రమాలు ప్రారంభం జరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా మూడో తేదీన మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఉదయం ఐదు గంటలకు గణపతి పూజ, అఖండ ద్వాదశ జ్యోతులతో ద్వా ద్వాదశ జ్యోతుల ప్రజ్వలన, ద్వా ద్వాదక్షారి మహామంత్ర జపయజ్ఞము, ద్వాదశాక్షరి మహామంత్ర జపయజ్ఞము ప్రారంభం జరుగుతుంది. ఏకనామ ఏకనామము ఈ పది రోజులు కూడా ఇరవై నాలుగు గంటలు సేపు కూడా చదువుతూ ఉంటారు. అదేవిధంగా ఉదయం ఎనిమిది గంటలకు నవదుర్గల స్వరూపంగా చిన్నపిల్లలకు పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం పూట ఏకనామం జరుగుతూనే ఉంటూ ఉంటుంది కార్యక్రమాలు ప్రతిరోజు కూడా. ఈ పక్క పది రోజుల యొక్క నవరాత్రుల యొక్క వివరాలు: మూడు పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున బాలా త్రిపుర సుందరీదేవిగా, నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం గాయత్రీదేవిగా, ఐదు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం అన్నపూర్ణాదేవిగా, అలాగే ఆరు పది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం లలితా త్రిపుర సుందరీదేవిగా, ఏడు పది రెండు వేల ఇరవై నాలుగు సోమవారం మహాచండిగా, ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మహాలక్ష్మీదేవిగా, అదేవిధంగా తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు సరస్వతీదేవిగా మూలా నక్షత్రము, పది పది రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున దుర్గాదేవిగా దుర్గాష్టమి ఆ రోజున, పది పదకొండు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున మహిషాసుర మర్దనిగా, పన్నెండు పది రెండు వేల ఇరవై నాలుగు శనివారం రాజరాజేశ్వరీదేవిగా ఈ పది రోజులు కూడా అమ్మవారిని వివిధ దేవతామూర్తులుగా ప్రతినిత్యము కూడా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటలకు నవదుర్గలుగా భావించి చిన్నపిల్లలకు వాళ్ళకి పూజా కార్యక్రమం ఉంటుంది. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క మహాప్రసాదాన్ని స్వీకరించి ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా పొందాలని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి ఆ స్వామివారిని దర్శించుకొని శ్రీ గంగా పార్వతీ సమేత ఓంకార బ్రహ్మలింగేశ్వర స్వామివారి దేవ స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనసారా కోరుచున్నాము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారం.